సో స్టేట్ వైడ్గా మనం చూసి లెక్కలు చూసాం. దీన్ని బేస్ చేసుకొని రాజకీయ పార్టీలు ఎవరెవరికి ఎన్ని టికెట్లు ఇచ్చిందో చూద్దాం. ప్రధానంగా కాపు డామినేట్ చేస్తున్న కాపు కమ్యూనిటీకి సంబంధించి 23 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఇస్తే ఎన్డీఏ 21 చోట ఇచ్చింది. అదేవిధంగా రెడ్డి కులస్తులకు అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 49 చోట్ల ఇస్తే ఎన్డీఏ కూటమి 29 చోట్ల. న్యాచురల్గా కమ్మ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ 36 సీట్లు ఇస్తే, అంటే ఎన్డీఏ 36 సీట్లు ఇస్తే కమ్మ సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 9. మీరు చూస్తే క్లియర్ కట్గా కనిపిస్తుంది. రెడ్డి సామాజిక వర్గానికి వైఎస్ఆర్సీపీ బ్రాండ్ అంబాసిడర్గా ఎక్కువ సీట్లు ఇస్తుంది, కమ్మ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ బ్రాండ్ అంబాసిడర్గా ఎక్కువ సీట్లు ఇస్తుంది. ఇక కాపుల విషయానికి చూసుకుంటే ఇద్దరు ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ 23, ఎన్డీఏ 21. ఎన్డీఏ 21లో కూడా జనసేన ఎక్కువ సీట్లు ఇచ్చింది. అదే తనకు వచ్చిన 21 కిట్టీలో ఎక్కువ సీట్లు ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ కంపేరిటివ్ తక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు అని అంటే అడ్జస్ట్మెంట్లో భాగంగా. సో ఆచితూచి ప్రతి ఒక్కళ్ళు వేశారు. మిగతా వాళ్ళు ఎవరెవరికి ఎన్ని టికెట్లు ఇచ్చారనేది లిస్ట్ మనకి ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది రెడ్లు ఓట్లు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వస్తున్నాయి అని అంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు. కమ్మ ఓట్లు సాలిడ్గా తెలుగుదేశానికి వస్తున్నాయంటే వాళ్ళు ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిన అనివార్య పరిస్థితులు వచ్చినాయి. ఇక అదేవిధంగా బీసీలకి ఎలా టికెట్లు ఇచ్చారో మనం చూస్తే వైఎస్ఆర్సీపీ 41 చోట్ల బీసీలకి టికెట్లు ఇస్తే టీడీపీ ఎన్డీఏ కూటమి 40 చోట్ల ఇచ్చింది. లిస్ట్ మనకి క్లియర్ కట్గా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. సో ఇక ఇది మిగతా ఓవరాల్గా చూస్తే వైఎస్ఆర్సీపీ 19 మంది మాల సామాజిక వర్గానికి టికెట్లు ఇస్తే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి 10 మందికి, టీడీపీ మాల సామాజిక వర్గానికి సంబంధించి 18 ఇస్తే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి 11. సో నెక్ టు నెక్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కులాల వారీగా ఆ టికెట్ల కేటాయింపు స్టేట్ వైడ్ 3 మనం చూసాం. ఒకసారి రీజనల్ వైడ్గా చూద్దాం. ఉత్తరాంధ్ర వెళ్దాం. మొదటగా ఉత్తరాంధ్రలో కులాల కురుక్షేత్రానికి సంబంధించి రాజకీయ పార్టీల కేటాయింపులు ఎలా జరిగినాయని. ఉత్తరాంధ్రలో 34 సీట్లు ఉంటే ఎస్టీ ఎస్సీ రిజర్వ్డ్ పోగా 8 పోగా ఎస్సీకి 3, ఎస్టీ 5 పోగా ఇతరులు 26 మంది, జనరల్ సీట్లు 26. 26లో మెజారిటీ ఇక్కడ బీసీలకు కేటాయించినట్టుంది, మనకి క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. ఇదే కులాలు ఉత్తరాంధ్రలో రాజకీయాలను శాసిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర 3 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సో ఈ కులాల వారీగా బీసీలకు ఎవరెవరికి ఎన్ని టికెట్లు ఇచ్చారో కూడా మనకి ప్రధానంగా అర్థమవుతుంది. అగ్రవర్ణాలకి చాలా తక్కువ, క్షత్రియ, ఆర్యవైశ్య సంబంధించి మాత్రమే ఇక్కడ టికెట్ల కేటాయింపు కానీ బ్రాహ్మణ, కమ్మ. సో ఈ 4 కులాలు ఆర్యవైశ్య, క్షత్రియ, కమ్మ, బ్రాహ్మణ అగ్ర కులాలు తప్ప మిగతా వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినట్టు కనిపిస్తుంది. జిల్లాల వారీగా కూడా ఒకసారి క్విక్గా ర్యాపప్ చేద్దాం. జిల్లాల వారీగా శ్రీకాకుళం చూస్తే మనం ఇక్కడ ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే కులాలు కొప్పుల వెలమ అంటే పోల్నాటి వెలమ, కాళింగ, సూర్యబలిజ, తూర్పు కాపు, మత్స్యకార, జాలర్లు, మాల, ఇక ఇతరత్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టికెట్ల కేటాయింపు వైఎస్ఆర్సీపీ అండ్ తెలుగుదేశం చేసింది. ఇక విజయనగరానికి సంబంధించి కూడా తూర్పు కాపులు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, కొప్పుల వెలమలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళందరికీ టికెట్ల కేటాయింపు కూడా మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. విశాఖపట్నానికి సంబంధించి కూడా కేటాయింపులు మనం చూద్దాం. సో ఇక్కడ జనరల్ సీట్లు 12 ఉన్నాయి. 12 అన్ని సామాజిక వర్గాలకు కేటాయించారు. కాకపోతే ఇక్కడ కమ్మ, క్షత్రియ, కొప్పుల వెలమ అండ్ కాపులకి ఎడిషనల్గా కొంచెం ఎక్స్ట్రా మనకి విశాఖపట్నంలో మనకు కనిపిస్తున్నాయి.